Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, జాతీయ నటుడు ఐకాన్ బాబు ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు అని వాపోతున్నారు ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, కెరీర్ స్టార్ట్ చేసిన ఇరవై ఏళ్లకు ఒక పెద్ద హిట్ చూసిన ఐకాన్ బాబు క్లౌడ్ నైంటీ నైన్లో విహరిస్తున్నాడని. ఇక పుచ్చప్ప అనే సైన్మా తెలుగులో బకెట్ తన్నేసినా కూడా హిందీలో వేరే సినిమాలు లేక ఆ కరోనా టైంలో కాస్త ఆడ్డంతో తనకు తానే జాతీయ నటుడు అని ప్రకటించేసుకుని జనం ఎక్కడ నమ్మరో అని ఒక జాతీయ అవార్డు కూడా తెచ్చుకున్న విషయం మనకు విదితమే. ఇక ఈ ప్రాసెస్లో తాను హీరో అయింది తన తాత మాస్ ఇమేజ్ వల్లనే అని, అప్పట్నుంచి తమకు అండగా ఉన్న ఆర్మీ వల్లే ఈరోజు ఇంత ఎత్తుకు ఎదిగానని కామెడీ చేస్తూ ఉంటాడు. కెరీర్ ఆసాంతం ఊతమిచ్చిన మెగాస్టార్ని సైతం మర్చిపోయాడు ఈ ఐకాన్ బాబు. ఇక పవర్ స్టార్ pawan kalyan అయితే ఎన్ని ఈవెంట్స్లో భజన చేసుంటాడో, ఎంతలా పవర్ స్టార్ పేరు వాడుకొని ఉంటాడో అందరికీ తెలిసిందే. ఇక ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే, ఏపీలో ఎలక్షన్లు వచ్చేశాయి. జగన్ ఒకవైపు, pawan kalyan ఒకవైపు కత్తులు దూసుకుంటూ హాట్ హాట్గా ఎలక్షన్ క్యాంపెయిన్స్ చేసుకుంటున్నారు. ఇలాంటి సమయంలో మెగాస్టార్ chiranjeevi సైతం మౌనం వీడి బాహాటంగా జనసేనకు మద్దతు తెలుపుతూ తన మనసులో మాటలు చెప్పాడు. ఇక గ్లోబల్ స్టార్ ram charan అయితే ఈరోజు పిఠాపురం వెళ్ళి pawan kalyan కోసం, జనసేన కోసం ప్రచారం చేయబోతున్నాడు. చిరు పాలిటిక్స్కి దూరంగా ఉంటున్నా సరే pawan kalyan కోసం అలా ముందుకు వచ్చి తన సపోర్ట్ ఇచ్చి జనసేన శ్రేణుల్లో జోష్ నింపారు. ఇలాంటి క్లిష్ట సమయంలో అదే ఫ్యామిలీ వాడని మొన్నటిదాకా చెప్పుకున్న ఐకాన్ బాబు ఏం చేయాలి? మద్దతు ఇవ్వాలి. ఇష్టం లేదు అంటే సైలెంట్గా ఉండాలి. కానీ అలా కాకుండా ram charan ప్రచారానికి వెళ్తున్న ఇదే రోజు తాను కూడా నంద్యాల వెళ్ళి ఒక ycp క్యాండిడేట్కి ప్రచారం చేయబోతున్నాడు. అదేమంటే ఆ క్యాండిడేట్ నా ఫ్రెండు అని అంటున్నాడు. ఒక పక్క మెగాస్టార్ chiranjeevi, రామ్ చరణ్లు పవన్ కళ్యాణ్కి బాహాటంగా మద్దతు పలుకుతూ ఉంటే, ఇంకో పక్క ఐకాన్ బాబు వైసీపీకి ఒత్తాసు పలకడం చూస్తూ ఉంటే ఐకాన్ బాబు మనస్తత్వం ఏంటో ఇట్టే అర్థమైపోతోందని వాపోతున్నారు ట్రేడ్ పండితులు. చిన్న ఎన్టీఆర్కి కూడా నందమూరి ఫ్యామిలీతో పొసగడం లేదు. అంత మాత్రాన వైసీపీకి ప్రచారం చేసి నందమూరి ఫ్యామిలీని ఇరకాటంలో పెట్టడం లేదు కదా. కానీ ఐకాన్ బాబు మాత్రం అవేం పట్టించుకోకుండా ఆపోజిట్ పార్టీకి క్యాంపెయిన్ చేసి తన ప్రత్యేకత చాటుకుంటున్నాడు. ఇదంతా చూసిన జనసేన శ్రేణులు ఇతన్నా ఇన్నాళ్ళు మెగా ఫ్యాన్స్ నెత్తిన మోసింది అని అవాక్కవుతున్నారు. కెరీర్ కోసం pawan kalyan భజన చేసి ఇప్పుడు నిజమైన సపోర్ట్ అవసరమైన తరుణంలో ఇలా ప్రత్యర్థి పార్టీకి ప్రచారం చేయడం ఐకాన్ బాబుకి తగదు అనేది నిర్వివాదాంశం. రేవు దాటడానికి ఓడమల్లన్న, రేవు దాటాక బోడిమల్లన్న అనే ఐకాన్ బాబు టైప్ క్యారెక్టర్స్కి మన సమాజంలో ఎప్పుడూ స్పెషల్ ప్లేస్ ఉంటుందనేది వాస్తవం, నిజం అని కొనియాడుతున్నారు ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.